ప్రభుత్వం యొక్క వైఫల్యం వల్ల, ప్రభుత్వం సరిగా వాటర్ మేనేజ్మెంట్ చేయకపోవడం వల్ల ఈరోజు వేలాది ఎకరాల్లో పంట ఎండిపోయింది. నిజంగా ఈ తండాలో ఉండే అక్కా చెల్లెళ్ళ బాధ వింటా ఉంటే కళ్ళల్లో నీళ్ళు వస్తూ ఉన్నాయి.
లోగో పైకి పెట్టు, పైకి పెట్టు, పైకి పెట్టు.
ఈ ఒక్క ఊర్లోనే వందలాది బోర్లు వేసినారు. ఒక్కొక్క రైతు ఆరు బోర్లు, నాలుగు బోర్లు, రెండు బోర్లు వేసి ఆశ కోసం నీళ్ళు వస్తాయేమో అని ప్రయత్నం చేసి మేము అప్పుల పాలైనామని చెప్పి వాళ్ళ యొక్క బాధలు చూస్తూ ఉంటే ఈ ప్రభుత్వం పూర్తిగా రైతుల్ని ఆదుకోవడంలో ఈరోజు విఫలమైంది అనేటువంటిది అర్థమవుతూ ఉంది.
సారన్న పైకి పెట్టు, లోగో పైకి పెట్టు సారన్న.
ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం గోదావరి నదిలో నీళ్లున్నా కూడా దేవాదుల ద్వారా నీళ్లు పంపింగ్ చేసి రైతులకు నీళ్లు ఇవ్వడంలో ఇవాళ పూర్తిగా వైఫల్యం చెందింది. ఇవాళ వాళ్ళు ఆరు గ్యారంటీల్లో రైతుల కోసం చెప్పిన ఏ ఒక్క హామీ కూడా కాంగ్రెస్ పార్టీ అమలు చేయలేదు. ఆనాడేమో ఎలక్షన్ ప్రచారంలో అరచేతిలో వైకుంఠం చూపించిన కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు మాత్రం మొండి చేయి చూపించింది. డిసెంబర్ తొమ్మిదో తారీఖునే రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామన్నారు. ఇవాళకి వంద రోజులు దాటింది. బాండు పేపర్లు రాసిచ్చిండ్రు, నోటరీ డాక్యుమెంట్లు తెచ్చి ప్రజల్ని నమ్మిచ్చిండ్రు, మోసం చేసిండ్రు. ఇవాళ ఆ రోజేమో బాండు పేపర్లలో ఇంటింటికి తెచ్చి ఇగో మేము ఎక్కంగానే మొదలు మొదలే రెండు లక్షలు మాఫీ చేస్తామన్నారు. ఇవాళ వంద రోజులు దాటినా ఒక్క రూపాయి రుణమాఫీ చేసిన పరిస్థితి లేదు, ఒక అడుగు ముందుకు పడ్డ పరిస్థితి లేదు. ఇగో మేముండంగా మరి పదివేల రూపాయలు ఆ రోజు రైతు బంధు ఇస్తే ఇగో మేము వస్తే పదిహేను వేలు రైతు బంధు ఇస్తామని చెప్పి నమ్మబలికిండ్రు. కానీ ఇలా పదిహేను వేలు దేవుడమో ఎరుగు కానీ ఇచ్చే పదివేలు కూడా ఈరోజు బంద్ అయిపోయినటువంటి పరిస్థితి. ఇగో ఈ లక్ష్మిని అడిగినా, సత్యమ్మని అడిగినా, నరసింహాని అడిగినా, ఈడ ఎవరిని అడిగినా మాకు రైతు బంధు రాలేదు అని చెప్పి ఇవాళ వాళ్ళు చెప్తా ఉన్నారు.
రాలే సార్, అసలే రాలే.
అంటే ప్రభుత్వం కనీసం ఇచ్చే పదివేల రూపాయలు కూడా రైతు బంధు ఇవ్వలేదు. ఒకవైపు రైతు బంధు రాలేదు, ఇంకొక వైపు నీళ్ళు వస్తలేవు, కొత్తగా బోర్లు వేసి ఇలా రైతులందరూ అప్పుల పాలైనటువంటి పరిస్థితి ఉంది.
లోగో పైకి పెట్టు.
అంటే ఇలా కాంగ్రెస్ పార్టీ రెండు లక్షల రుణమాఫీ చేస్తామని మోసం చేసింది, పదిహేను వేల రైతు బంధు ఇస్తామని మోసం చేసిండ్రు, వడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని మోసం చేసిండ్రు, వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు ఇస్తామని మోసం చేసిండ్రు, పదిహేను వేల రైతు బంధని మోసం చేసిండ్రు.
చెప్పరా అన్న.
కౌలు రైతులకు కూడా మేము రైతు బంధు ఇస్తామన్నారు, వాళ్ళను కూడా మోసం చేసిండ్రు. అంటే కాంగ్రెస్ పార్టీ వంద రోజుల్లో అమలు చేస్తామన్న ఆరు గ్యారంటీల్లో పెట్టిన ఏ ఒక్క హామీ కూడా రైతుల విషయంలో అమలు చేయకుండా ఈ హస్తం పార్టీ రైతులకు మొండి చేయి చూపించింది అనేది మాత్రం ఇవాళ స్పష్టమైతా ఉంది. ఇవాళ కాంగ్రెస్ వచ్చిన ఈ వంద రోజుల్లో నూట ఎనభై మంది రైతులు ఇలా ఆత్మహత్యలు చేసుకున్నారు ఈ రాష్ట్రంలో.
పాప నువ్వు చిన్నగా ఉన్నావు, పైకి పెట్టానా? నేను ముందు పెట్టు.
kcr హయాంలో రైతులందరూ కూడా సంతోషంగా ఉన్నారు.
ముందు పోయి పైకి పెట్టు. ఆడియో
రెండు పంటలు పండినాయి, రైతు బంధు అందింది, కాలువలలో నీళ్లు అందినాయి, బంగారమూల పంటలు పండితే ఇవాళ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత నీళ్లు వస్తలేవు, కరెంటు కూడా ఇప్పుడు ఈ ఎస్టీ రైతులను అడిగితే ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలుస్తలేదు.
నేను లేకపోతే పోతున్నాడు ముందుకు. ఆయన లేని నువ్వు లేపు, నువ్వు లేపు.
పద్నాలుగు పదిహేను గంటల కరెంటు కూడా చక్కగా వస్తలేదు, మోటార్లు కాలుతున్నాయి, ట్రాన్స్ఫార్మర్లు కాలుతున్నాయి అని చెప్పి ఇవాళ అక్కా చెల్లెలు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది.
నువ్వు ఆయన తెచ్చి ఈడ నిలబడతాడు లోగో.
అంటే ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఇవాళ రైతుల కష్టాలు పెరిగినాయి.
శివకి చెక్,
kcr రైతు బిడ్డ గనక ఆయన ప్రతి నిమిషం రైతుల కోసం దండలాడిండు, సకాలంలో ఎరువులు ఇప్పించిండు, విత్తనాలు ఇప్పించిండు, కరెంట్ ఇప్పించిండు, కాలువ నీళ్లు ఇచ్చిండు.
శివకి చెక్.